హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. Friends, మీరందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ బ్లాగ్ అయితే సాయంత్రం స్టార్ట్ చేశాను అన్నమాట, అంటే ఈవినింగ్ అండి. సో ఇంకా దోళ్ళు వచ్చే టయానికి ముందు నేనైతే ఇలా పైనుంచి అయితే తుడుచుకొచ్చేసాను. పైనుంచి తుడుచుకొచ్చి చూపించలేదు, ఇక్కడ మీకు వాకలు తుడవడం మాత్రమే చూపిస్తున్నాను. అంటే డైలీ చేసుకునే పనేలేండి, ఇదేంటి కొత్తగా చూపిస్తున్నావు అంటారేమో. నేను ఇంతవరకు మీకు బయట చూ తుడవడం అనేది చూపించలేదు. ప్రతి ఒక్క పని మన ఆడవాళ్ళమే చేసుకుంటామండి ఇంట్లోని. కానీ కొంతమంది అలా కాదు, వాళ్ళు చెయ్యరు, చేసిన వాళ్ళకి పేర్లు పెడుతూ ఉంటారు. ఈరోజు ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను ప్రతిదీ ఏం చేసినా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. తప్పుగా ఎవరు అనుకోకండి, నేను ప్రతిదీ మీకు చూపిస్తున్నాను కదా, సో అలానే ఇది కూడా చూపిస్తున్నాను. ఇంకేంటంటే హనీ స్కూల్ నుంచి తొందరగా వచ్చేసిందండి. ఆ రోజైతే స్కూల్లో గేమ్స్ ఏయో ఇచ్చారంట. ఆ గేమ్స్లో ఖోఖో ఏదో ఆడారంట. వీళ్ళ టీం వచ్చేసి విన్ అయ్యిందంట. అందుకని కొంచెం తొందరగా వచ్చేసింది అనమాట. ఫైవ్కి అలా వచ్చేసింది. ఇంకా ఫైవ్ థర్టీకి అలా గేదెలు అయితే వచ్చేస్తాయి. ఈలోగా నేనైతే అవి వచ్చే లోపలికి ఇల్లు గుమ్మాలన్నీ తుడిసేసుకొని ఇంకా తవుడు కూడా కలిపేసి రెడీగా పెట్టాలండి. అవి వచ్చేసరికి నేను చేసే పని ఇదన్నమాట. ఈ పని ఇలా ఉండగా ఇంకా వంట అయితే చూసుకోవాలి కదా. నేను కూర అయితే ఒక్క పూటే వండుతానండి. అంటే మార్నింగ్ చేస్తాను, అది ఒకవేళ లేకపోతేనే మళ్ళీ సాయంత్రం కూర చేస్తాను. లేదంటే కనుక మార్నింగ్ కూర ఉంటే కనుక అస్సలు కూర చేయనండి సాయంత్రం అయితే. ఇంక ఇప్పుడైతే ఇలా తుడిసేస్తున్నాను కదా మొత్తం. ఇదంతా తుడవడానికి నాకు గంట టైం పడుతుందండి. సో ఏది అంత ఈజీగా అయిపోదు, చిన్న పనే కదా అనుకుంటాం, కానీ దాంట్లో కూడా కష్టం ఉంటుంది. కష్టం లేకుండా ఈజీగా ఏ పని అంటూ ఏమి ఉండదండి. సో మనం చేసే ప్రతి పని కష్టంగానే ఉంటుంది, కానీ మన కోసం మన ఇంటి కోసం ఇష్టంగా చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇలా తుడిచేసిన తర్వాత ఇంకా పైన బట్టలు అయితే ఆరేసాను, అవి కూడా తెచ్చుకోవాలి. అన్ని పనులు మనమే చేసుకుంటూ ఉంటాం. ప్రతిదీ అన్ని ఒక్కరోజు కనుక మనం లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో అసలు మీరు ఊహించారా? అందరికీ తెలుసండి, మన ఆడవాళ్ళందరికీ తెలుసు మనం ఒక పూట ఇంటి దగ్గర లేకపోతే ఎలా ఉంటుందో.
లేకపోతే ఇంకేముంటుంది?
ఆ
నాకు ఆలు ఆ అన్నం కూడా నేను వండా, మా అమ్మ ఉంచుతుంది.
నిజమే.
అగమ్మ పోయా అసలు బాగా.
ఎన్ని రోజులు ఉంటుందంటే కనుక ఒక రెండు మూడు రోజులైనా ఖచ్చితంగా ఉంటుందండి. ఏంటి ఇంతగా మనం ఒక్కరోజే ఉండం ఇంట్లో, ఆ పని మనకి రెండు రోజులు పని అంతా పెడుతుందన్నమాట. అలా చేసేస్తారు ఇంట్లో. అన్నీ మనమే చక్క పెట్టుకోవాలి కదా. వచ్చిన తర్వాత మనకేమో చిరాగ్గా ఉంటే అస్సలు నచ్చదు. మనం ఏది ఎక్కడ పెట్టుకుంటామో అలా లేకపోతే అస్సలు తోయదండి. సో మనం కంప్లీట్ చేసేంత వరకు నిద్రపోము. అది అందరు ఆడవాళ్ళము చేసేదే. ఇంకా హనీ ఏం చెప్తుందంటే స్కూల్ నుంచి తొందరగా వచ్చింది కదా, వీడియో అయితే తనే తీస్తుందన్నమాట.
ఇంక ఈ వాకలు నేనే తుడిచాను, అన్నం నేనే వండాను అని చెప్తుంది మీకైతే. సో తన మాటలు కూడా గుర్తించండి కొంచెం, మధ్య మధ్యలో మాట్లాడుతూ ఉంది కదా. సో ఇంకా మా హనీ అయితే వీడియో మాత్రం కుదిరితే తీస్తుందండి, లేదంటే అస్సలు తీయదు. అది కాకపోయినా నేను ఏదైనా పని చెప్పాను అంటే గనక, సపోజ్ నేను బట్టలు తెమ్మని చెప్పినా, వాకలు తుడమని చెప్పినా, బాబాయ్ నాకు చాలా హోంవర్క్ ఉంది, అదంతా ఎప్పుడు రాయాలి, నేను అన్నీ చేస్తాను, నేను అస్సలు చేయను, నేను హోంవర్క్ రాసుకుంటానని చెప్పిద్ది అనమాట. అప్పుడప్పుడు ఆడపిల్లలకి ఇలా చిన్న చిన్న పనులు అయితే చెప్పాలంటే మనమే అలవాటు చేయాలి ప్రతి పని కూడా. తనకి టైం ఉంటే కనుక నేను చెప్పి చేపించుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి పని రావాలి, అదే మళ్ళీ మనం బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మనమే చేసుకుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అలాంటప్పుడు మనకి కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుంది అన్నమాట. అలాగని నేనేం పిల్లల్ని ఇబ్బంది అస్సలు పెట్టనండి, నా పని నేనే చేసుకుంటాను. ఎంత పని ఉన్నా కూడా నా పని నేనే చేసుకుంటాను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా మీకు మా యూ చూపించి అయితే చాలా డేస్ అయిపోయింది. ఒక్కసారి ఇలా లుక్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీలో చాలామందికి మా చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అంతా కూడా చాలా ఇష్టం కదా. నేను కూడా చూపించి చాలా డేస్ అయిపోయింది. ఇంకా బట్టలు చూసారు ఎన్ని బట్టలు అయిపోయినాయో, చాకలోళ్ళ కన్నా ఎక్కువైపోయామండి మనం అసలు. ఏ రోజుని రెండు బకెట్లు బట్టలు ఉంటున్నాయి. ఇప్పుడంటే వాషింగ్ మిషన్ వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే పొద్దునుంచి మధ్యాహ్నం దాకా నేను బట్టలు ఉతుకుతానే ఉండేదాన్ని. మళ్ళీ సాయంత్రం కూడా ఉతికేసేదాన్ని అన్నమాట. రోజుకి రెండు సార్లు ఉతికేదానండి బట్టలు. ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత కొంచెం కష్టమైతే తగ్గిందిలేండి. ఇంకా చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి మరి. సో ఇవన్నీ పనులు మనం చేసుకుంటూనే ఉంటాము, అయినా కూడా ఏం చేసామని తీసి పడేస్తే మాత్రం చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అది కాకపోయినా మనం ఏదైనా చాలా బిజీ పనిలో ఉన్నప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే కనుక చూడండి అసలు ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట మన కోపం. మ్యాక్సిమం మనకి ఎంత కోపం వచ్చినా మనమే కంట్రోల్ చేసుకుంటూ ఉంటాము. ఎదటోళ్ళ కోపం మన మీద చూపించేస్తారు, కానీ మనం ఎవరి మీద చూపించాం. ఒకవేళ చూపించినా కూడా ఏంటి ఇలాగ అరుస్తున్నావు, అంత కష్టంగా ఉంటే మానేయచ్చు కదా అని అంటారు. కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు, కష్టంగా ఉన్న తర్వాతైనా మేమే చేసుకోవాలన్న విషయం వాళ్ళకి అర్థం కాదు. అది ఇంట్లో వాళ్ళకైనా బయట వాళ్ళకైనా ఎవరికైనా అర్థం కాదు. సో కొంచెం అర్థం చేసుకున్నారా మమ్మల్ని. ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నానే అంట అనుకుంటున్నారు. లేదండి, ఒరిజినల్ అయితే ఇదేనన్నమాట. నేను ఇలా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మాట్లాడాలని, కాకపోతే వీడియో కోసమని కొంచెం మాట్లాడుతున్నా. కానీ అలా కాదు, నేను నాలానే మాట్లాడాలి అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయాను అన్నమాట. సో అదంతా సర్లేండి. కానీ ఇంకా ఈ రోజైతే నేను బంగాళదుంప కోడిగుడ్డు కర్రీ చేశాను. ఇది వచ్చేసి బుధవారం లాగా అనమాట. సో నేను ఏం చేస్తానంటే కోడిగుడ్లు మార్నింగ్కే వేసాను అనమాట. నేను ఎప్పుడైనా కోడిగుడ్లు కర్రీ ఉన్నప్పుడు ఉదయానికి సాయంత్రం కూడా కలిపి వేసేస్తాను. కానీ ఆ రోజు ఏం చేస్తానంటే సాయంత్రం కొండదేమో అని చెప్పేసి మార్నింగ్కే వేసాను అనమాట. కానీ గుడ్లు అయితే అయిపోయింది, కానీ కర్రీ మిగిలిపోయింది. ఆ కర్రీ సాయంత్రం వేసి పెడితే మాత్రం అస్సలు తినరండి. సో ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి ఫ్రై చేసేసి కూరలో కలిపేస్తే ఆ కూర సేల్ అయిపోద్దని చెప్పేసి మళ్ళీ గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ వ్లాగ్లో కలుస్తాను. ఎందుకంటే కనుక ఈ వీడియో అక్కడి వరకే తీసానండి. తర్వాత అయితే చూపించలేదు కదా మీకు. ఆ వీడియో అక్కడితో ఎండ్ చేసి మళ్ళీ కొత్త వీడియోతో స్టార్ట్ అవుతున్నాను అన్నమాట. ఇంక ఈరోజు అయితే నేను మజ్జిగ తాలింపు పెడుతున్నాను అన్నమాట. సో వంకాయ టమాటా కర్రీ అయితే చేశాను పిల్లలకి. ఆ రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. కడుపులో పెయిన్ అయితే వచ్చేసింది. అస్సలు లేగలేదేమో అనుకున్నాను. కానీ ఆరు గంటలకి లేచానండి. అంటే మూడు గంటల నుంచి నాకు ఫైవ్ క ఫైవ్ దాకా నాకు నొప్పి వచ్చేసింది అనమాట. అలా పడుకునే ఉన్నాను. వంట చేయాలనుకున్నా కూడా చేయలేకపోయాను అన్నమాట. ఎలా అయితే పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా అని చెప్పేసి మెల్లిగా ఆరు గంటలకు లేచి గ్యాస్ మీద అయితే వంట చేసేసాను. రెండు వంకాయలు ఉంటే ఒక టమాటా వేసి కర్రీ చేసేసి పిల్లలకి బాక్స్ అయితే పెట్టి పంపించేశాను. ఇంకా ఆ కర్రీ అయితే పిల్లలకి మాత్రమే వచ్చింది. ఇంకా మాకు కావాలి కదా అని చెప్పేసి ఇంకా పెరుగుంటే ఆ పెరుగునే తాలింపు పెడుతున్నాను అన్నమాట. ఇక్కడ ఉత్తి పెరుగు తాలింపు పెడితే ఎవరైనా తింటారా చెప్పండి అసలు? ఇంకా తినరు కదా. సో తర్వాత వచ్చేసి నేను తర్వాత వచ్చేసి కోడిగుడ్డు అట్లు కూడా వేసానండి ఇంకా మా ముగ్గురికి. ఇంకా పిల్లలకైతే సాయంత్రం అయితే మళ్ళీ వేస్తాను. ఇంక ఇప్పుడు మేము తినాలి కాబట్టి మేము ముగ్గురికి వేసేసుకున్నాను. ఇంకా పెరుగైతే తాలింపు పెట్టేస్తున్నాను ఇక్కడ. మీలో ఎంతమందికి మజ్జిగ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా అందరికీ చాలా ఇష్టం. కాకపోతే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కోడిగుడ్డు అట్టు లేకపోయినా కూడా బాగుంటుంది అన్నమాట. మాకు కోడిగుడ్డు అట్టే కావాలి నంచుకోవడానికి అలాంటి ఏం ఉండదండి. జస్ట్ నేను ఏది వేస్తే అదే తింటారన్నమాట. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇంకా కోడిగుడ్డు అట్టు అయితే వేస్తున్నాను. ఇంకా ఉదయం సాయంత్రం కూడా వేసానులేండి. పిల్లలు లేరు కదా మరి. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ వేసాను. కోడిగుడ్లు ఎలాగోలాగా సేల్ అయిపోవాలి కదా. సో ఇంట్లో చాలా ఎగ్స్ ఉండిపోయినాయి. అవన్నీ కూడా సేల్ చేసే ఎక్కువ రోజులు నిలవ ఉన్నా కూడా కోడిగుడ్లు పాడైపోతాయి కదండి. సో అందుకని తొందరగా సేల్ చేసేయాలనుకుంటున్నాను అన్నమాట. సో ఇంకా మజ్జిగ పులుసు అయితే అయిపోయింది. చాలా బాగుందన్నమాట. ఇంకా కాంబినేషన్ అయితే సూపర్. నేను ఇంకా షార్ట్ వీడియోలో తినడం కూడా చూపించాను. లాంగ్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత షార్ట్ వీడియో కూడా చూపిస్తాను. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా ఇలా అయితే ఈరోజు ఇలా కానిచ్చేసాను అన్నమాట. ఇంతకీ ఈరోజు మీరేం కర్రీ చేశారు? మీకు కూడా ఇష్టమేనా ఈ ఎగ్ అండ్ మజ్జిగ చారు కాంబినేషను? చెప్పండి, ఈ కాంబినేషన్ అంటే మీకు ఇష్టమో కామెంట్ చేసేసండి. మాకైతే చాలా ఇష్టం. ఏదైనా ఇష్టంగానే తింటారన్నమాట మాకు. అది దాని ఏముండదు. సో అదండి. మన ఆడవాళ్ళకి పని అయిపోయింది ఇంకా కూర్చుందాం అనేసరికి ఏదో ఒక పని అప్పచెప్పేస్తూ ఉంటారండి. ఇంకా మేము ఫ్రీగా ఉండేది ఎప్పుడు చెప్పండి? అలా నాకు అస్సలు అవ్వట్లేదండి. ఎందుకు అంటే కనుక నేను వీడియోస్ తీసుకుంటున్నాను, డైలీ తీస్తున్న వ్లాగ్స్ అనేది. కాకపోతే ఎడిటింగు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు లేట్ అయిపోతుంది అనమాట. సో ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది. అందువల్ల నేను వాయిస్ అనేది కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నాను అనమాట. మజ్జిగ పులుసు చూడండి ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగని పుల్లగా ఉన్న పెరుగైతే కాదు, నైట్ తోడు పెట్టిన పెరుగే మార్నింగ్ నేను ఇంకా తాలింపు పెట్టానన్నమాట. సో, అలా లేట్ అయిపోతుందన్నమాట నాకైతే. లేదంటే మీకు డైలీ వీడియో కరెక్ట్ టయానికే వచ్చేసేది. మ్యాక్సిమం నేను టయానికి వచ్చేలానే చూసుకుంటున్నాను. సో, మీ నుంచి కూడా నాకు సపోర్ట్ అనేది కావాలి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అనేది మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. సో, మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలని నాకు కామెంట్ చేయండి. కొంచెం కొంచెం ఐడియాలు కూడా నాకు కూడా యూస్ అవుతాయి కదా! సో, అలా సజెస్ట్ చేయమని అడుగుతున్నాను అన్నమాట. ఇంకా కోడిగుడ్డు అట్లయితే వేస్తున్నాను అన్నమాట. మేము అయితే తినే ముందు అయితే వేసాను అన్నమాట. ఆ రోజు నేను చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇంకా పని అయితే చేసేసుకొని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ నా పని అనేది నేను చేసుకున్నాను అన్నమాట. మా బావ హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నారు. లేదని చెప్పేసి నేను ఇంట్లో గొడ్లరుకుంటే అది రాసుకున్నాను అన్నమాట. అది రాసుకున్న తర్వాత కొద్దిసేపటికి నొప్పి తగ్గింది. ఆ తర్వాత నా పని అనేది నేను స్టార్ట్. మనకి ఎంత నీరసంగా ఉన్నా, ఎంత లెగలేకపోయినా మన పని మనమే చేసుకోవాలండి. సో, అది కొంచెం అర్థం చేసుకోండి. మేము ఒక్క పూట లెగకపోతే అసలు మీరు అలా ఎలా ఉండగలగరు? అసలు మేము లేక మేమనేది లేకపోతే అనేది ఒక్కసారి ఊహించుకోండి. సో, మీకు చేతనైనంత సాయం అయితే మీ ఇంట్లో ఆడవాళ్ళకి చేస్తూ ఉండండి. ఏదో అలా చేసినట్టయితే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతామన్నమాట. మీకు చేసి పెట్టేదానికంటే ఇంకా ఎక్కువ చెయ్యాలి అన్నట్టుగా మాకు కూడా అనిపిస్తూ ఉంటుంది. మీ నుంచి ఆ ప్రేమనైతే మేము కోరుకుంటూ ఉంటాము మా లేడీస్ను. ఇంకా చాలా విషయాలు చెప్పాలి మీకు.